పోలీస్ అమరవీరులను స్ఫూర్తిగా తీసుకోవాలని, అమరవీరుల కుటుంబాలకు ఎల్లప్పుడూ అండగా ఉంటామని రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా తెలిపారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ ఆవరణలో మంగళవారం పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా గత ఏడాది నుండి ఇప్పటి వరకు దేశంలో విధి నిర్వహణలో మరణించిన ఒక వంద తొంభై ఒకటి మంది పోలీస్ అమరవీరుల పేర్లను అడిషనల్ డీసీపీ అడ్మిన్ శ్రీనివాస్ చదివి వినిపించారు. అనంతరం ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న రామగుండం పోలీస్ కమిషనర్తో పాటు మంచిర్యాల జిల్లా collector Kumar Deepak, Peddapalli D C P Karunakar, R G one G M M Lalit Kumar, N T P C R F C L అధికారులు, ఏసీపీలు, సీఐలు, ఆర్ఐలు, ఎస్ఐలు, ఏఎస్ఐలు, పోలీస్ అమరవీరుల కుటుంబ సభ్యులు, ఇతర పోలీస్ సిబ్బంది పోలీస్ అమరవీరుల స్తూపం వద్ద పుష్పగుచ్చాలు ఉంచి నివాళులర్పించారు.
ఏసీపీ సార్లు వరుసగా వెళ్ళిపోవచ్చండి. ఆల్ ఏసీపీస్ ఫ్యామిలీస్ రండి అమ్మా. నెక్స్ట్ కార్యక్రమంలో పాల్గొని కోరుతున్నాము. ప్రెస్ వాళ్ళని కూడా ఆహ్వానిస్తున్నామండి.
అనంతరం ఆర్ఐ మల్లేశం సారథ్యంలో సాయుధ పోలీసులు శోక్ శస్త్ర చేసి మరణించిన పోలీస్ అమరవీరులకు పోలీస్ అధికారులు, సిబ్బందికి అమరవీరుల కుటుంబ సభ్యులు రెండు నిమిషాలు మౌనం పాటించారు. అంతకుముందు సిపి మంచిర్యాల జిల్లా కలెక్టర్ గౌరవ వందనాన్ని స్వీకరించారు.
Ambar Kishore Jha I P S deputy inspector general sir గారికి స్వాగతం పలుకుతూ ముందుగా పెరేడ్ కమాండర్ ఆర్ఏ మలేష్ని.
रेड बाजू शस्त्र।
Parade! Vishram!
ఈ సందర్భంగా సిపి కలెక్టర్ మాట్లాడుతూ ప్రజల సేవ కోసం తమ ప్రాణాలను అర్పించిన పోలీసులు మహానుభావులని, పోలీస్ అమరవీరులు చూపిన మార్గదర్శకాన్ని అనుసరిస్తూ ప్రజల శ్రేయస్సు కొరకు పాటుపడాలని, ప్రజలు మంచి పేరు రావాలంటే చిత్తశుద్ధి, నీతి, నిజాయితీతో పనిచేయాల్సి ఉంటుందని, పోలీస్ అమరవీరుల త్యాగాలను మరవలేమని, వారు ఎల్లప్పుడూ మన గుండెల్లోనే ఉంటారని అన్నారు. శాంతి భద్రతల పరిరక్షణలో అసువులు బాసిన అమరవీరుల కుటుంబాలను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని, వారికి ఎలాంటి సమస్య ఉన్నా వారికి పోలీస్ విభాగం తరపున పూర్తి సహకారం అందిస్తామని తెలిపారు.
ఒకసారి మళ్ళీ నేను హిస్టరీలో వెళ్ళి మీ అందరికీ గుర్తు పెట్టుకోవడానికి అంటే చెప్తాము. Nineteen fifty nine year nineteen fifty nine బహుశా చాలామంది ఇక్కడ అప్పుడు పుట్టినా లేకున్నా ఆ టైంకి ట్వంటీ ఫస్ట్ అక్టోబర్ లద్దాఖ్లో, ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో ఒక ప్లేస్ ఉన్న లద్దాఖ్లో ఒక ప్లేస్ హై టాప్ హిల్లో ఒక అంబుష్ జరిగింది twenty first October nineteen fifty నైన్కి. First ambush by an enemy country, Indian forces మీద ఫస్ట్ దాడి జరిగింది. అండ్ ఈ దారిలో పది మంది షహీద్ అయ్యారు. ఆ డేట్కి గుర్తుపెట్టి మేము ప్రతి సంవత్సరం ట్వంటీ ఫస్ట్ అక్టోబర్కి ఒక సంవత్సరంలో డ్యూటీలో మార్టియర్ అయినా షహీద్ అయిన అందరు పోలీస్ ఆఫీసర్స్కి పేరు గౌరవంతో నేను చదువుతాము. మనము అందరూ వాళ్ళకి సమ్మానం ఇస్తాము. అదేవిధంగా ఫ్యామిలీ మెంబర్స్, మార్టియర్ ఫ్యామిలీ మెంబర్స్కి పిలిచి వాళ్ళకి గుర్తుపెట్టి వాళ్ళకి గౌరవం ఇచ్చి వాళ్ళకి ఉన్న బాధకి విని వాళ్ళకి సమాధానం గురించి మనము ఒక అడ్మినిస్ట్రేషన్ పరంగా చాలా కమిటెడ్గా ఉన్నాము. ఇది కూడా మెసేజ్ ఇవ్వడానికి ఈ డేట్ ఉంది. మీరు చూస్తున్నారా, అందరు ఆఫీషియల్స్, మన గౌరవనీయులు కలెక్టర్ గారు, జిఎం గారు అందరు ఉన్నారు. అంటే మనము పోలీస్ ఒక డిపార్ట్మెంట్ ఓన్లీ కాదు, రాష్ట్రంలో ఉన్న ఏ బాధ ఉంటే, ఏ పరిస్థితి ఉంటే ఆ పరిస్థితికి సామనా చేసుకోవడానికి, హ్యాండిల్ చేసుకోవడానికి పోలీస్ ఎప్పుడు కూడా ముందు ఉంటారు. కానీ పోలీస్ వెనుక మొత్తం మన ప్రభుత్వంకి సపోర్ట్ ఉంటుంది, అడ్మినిస్ట్రేషన్కి సపోర్ట్ ఉంటుంది. అది కూడా ఈరోజు మనము కమ్యూనికేట్ చేస్తాము. మీ అందరికీ ఈ గౌరవం ఉండాలి. ఈ డిపార్ట్మెంట్లో రావాల్సిన ఒక అదృష్టం, పని చేయడానికి అవకాశం వచ్చిన అదృష్టం, గౌరవంతో పని చేయాలి. అదే మనము ఈరోజు మళ్ళీ గుర్తుపెట్టాలి. అండ్ మనము మన కొత్త ఆఫీసర్స్ ఎవరు జాయిన్ చేస్తున్నారు వాళ్ళకి కూడా చెప్తున్నాము, మీరు మీ సీనియర్స్కి చేసిన త్యాగం, తపం, బలిదానం కూడా గుర్తుపెట్టడానికి ఇది ఒక పెద్ద డేట్ ఉంది. వాళ్ళకి చూసి మీరు కూడా ఆ విధంగానే ఒక గౌరవం, ఒక ప్రతిష్టాత్మకంగా ఈ సర్వీస్లో కాంట్రిబ్యూట్ చేయాలి. అది మీకు నా సందేశం.
పోలీస్ ఫోర్స్ నుంచి ఎవరైనా మార్టిర్ అయ్యారు, దానికి మెమొరీలో ఇది ప్రోగ్రామ్ చేస్తున్నాము. సో పోలీస్ నుంచి మన జిల్లాకి, మన రాష్ట్రంకి, మన దేశంకి అందరికీ శాంతి భద్రత సంబంధించిన చాలా పనులు చేస్తున్నారు. దానిలో ఎవరైనా సాక్రిఫైస్ చేశారు, అందరికీ నా తరపున శ్రద్ధాంజలి. Thank.
ఈ కార్యక్రమంలో additional D C P admin Srinivas, Peddapalli D C P Karunakar, Godavarikhani A C P M Ramesh, Mancherial A C P R Prakash, traffic A C P Srinivas, A O Srinivas, Ramagundam police commissionerate పరిధిలోని ఇన్స్పెక్టర్లు, వివిధ వింగ్స్ ఇన్స్పెక్టర్లు, ఎస్ఐలు, ఆర్ఐలు, ఆర్ఎస్ఐలు, సిపిఐ సిబ్బంది, స్పెషల్ పార్టీ పిఆర్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.